Hi hello welcome to G R T V. Saudi అరేబియాలో జరిగిన ఘోర రస్ రోడ్డు ప్రమాదంలో హైదరాబాద్కి చెందిన అనేక మంది యాత్రికులు మరణించడం అత్యంత బాధాకరం. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. మక్కా నుండి మదీనాకు వెళ్తున్న సమయంలో డీజిల్ ట్యాంకర్ను బస్సు ఢీకొట్టిన ఘటనలో గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు కేటీఆర్. మృతుల్లో ఎక్కువ మంది హైదరాబాదీలే ఉన్నారనే సమాచారం అందుకున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం విదేశీ మంత్రిత్వ శాఖతో సమన్వయం చేసుకొని సహాయక చర్యలను ముమ్మరం చేయాలని కోరారు. అలాగే ఊహించని విధంగా జరిగిన ప్రమాదంలో మరణించిన వారి వివరాలను గుర్తించి వారి కుటుంబాలకు అన్ని రకాలుగా సర్కార్ అండగా నిలవాలని అన్నారు B R S working president K T R.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.